ఓం శ్రీమాత్రే నమః. ఉత్తమ వ్యక్తిగా బతకాలంటే మనం పాటించవలసిన పద్ధతి ఏమిటి? కృతజ్ఞత మరవరాని వారు, దాన ధర్మాలు చేసేవారు, సత్యాన్నే పలికేవారు, హీనతనం లేనివారు, అకుంఠిత భక్తి కలవారు, పంచేంద్రియ గుణాల ద్వారా కలిగే వాంఛల్ని జయించిన వారు ఉత్తమ వ్యక్తులుగా పరిగణింపబడతారు. చదువు, జ్ఞానం, సంస్కారం ఉన్నవారు ఇటువంటి ఉత్తమ వ్యక్తులతో స్నేహం చేయడానికి ఇష్టపడతారు. కలలో కూడా ఇతరులకు కీడు చేయకూడదు. అలా చేసేవారిని భగవంతుడు ఎన్నటికీ క్షమించడు. ఎవరైనా తమ బీదరికాన్ని తొలగించుకోవడానికి పరులకు చెడు చేయకూడదు. అలా కనుక చేస్తే వారు బీదరికంలో ముందుకన్నా హీనస్థితికి దిగజారిపోతారు. ఉపకారికి అపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా అపకారికి ఉపకారం నెపమన్నక చేయువాడు నేర్పరి సుమతి. లోకంలో ఉపకారికి ప్రత్యుపకారం చేయడం సాధారణమే. కానీ అపకారం చేసిన వాడిని కూడా వాని తప్పులు మన్నించి ఉపకారం చేయువాడు ఉత్తముడు అని సుమతి శతకంలో బద్దెన కవి వివరించిన విధంగా పాటించిన వారికి సుఖశాంతులతో పాటు సిరి సంపదలు కూడా సిద్ధిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఇతరులతో పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం Yagnopaveetham ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై జై శంకర, హరహర శంకర.